Welcome to V1 news Telangana. Nirmal జిల్లా భైంసా మండలం సిరాల గ్రామంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి అర్హులందరికీ ఇండ్లు మంజూరు చేస్తామంటూ కీలక ప్రకటన చేశారు. రాజకీయాలకు ఒకవైపు ఉండాలని, అభివృద్ధిలో విభేదాలు లేకుండా ముందుకు సాగాలని ఆయన పేర్కొన్నారు. మరిన్ని వివరాలు. భైంసా మండలం సిరాల గ్రామంలో గురువారం నిర్వహించిన ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధిని ఆపే ప్రయత్నం ఎవరు చేసినా ఊరుకోమని ఆయన స్పష్టం చేశారు. అర్హులందరికీ ఇండ్లు మంజూరు చేస్తామని, ఇంకా దరఖాస్తు చేయని వారు తక్షణమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు సర్వసాధారణం, కానీ అభివృద్ధిలో మాత్రం అందరూ ఏకతాటిపై ఉండాలి అంటూ పటేల్ అభిప్రాయపడ్డారు. గ్రామస్తుల పలు సమస్యలు, విజ్ఞప్తులను స్వీకరించిన ఎమ్మెల్యే వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉందాం అంటే పైన వాళ్ళు ఎట్లా కొట్లాడతారు కుస్తీలు అట్లా కొట్లాడుకుందాం. కానీ డెవలప్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ కావాలా, గ్రామ డెవలప్మెంట్ కావాలంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారం అన్ని పనులు చేసుకున్నాను. నా శాయశక్తితోని నాకు వచ్చిన కోటాల సిరాల విలేజ్లా గర్వంగా చెప్తున్నాను, ఎవరన్నా ఉండని, ఏ పార్టీ కూడా ఉండని, నాకు పార్టీతోని సంబంధం లేదు, నాకు ఓటు వేయకుంటే కూడా నడుస్తుంది. కానీ వాళ్ళ అందరి బీద వాళ్ళకి నేను ఇల్లు ఇస్తా, కట్టుకునేటోడికి అందరికీ ఇల్లు ఇస్తా.
Okay sir.
ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి వ్యక్తి గాను రామరావు పటేల్ అనే వ్యక్తి ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి కాదు, డెవలప్మెంట్ కావాలని అనే వ్యక్తి. మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎవరన్నా అడ్డం వస్తే
Okay sir.
Police station ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, MPD office ఉంది, మనం బిల్కుల్ మీరు కంప్లైంట్ చేయొచ్చు.
Sir. Okay sir.
కానీ ఎవరి ఇల్లు కట్టుకుంటా అంటున్నారు, వాళ్ళకు శాంక్షన్ వచ్చింది, అది కాదు ఇది కాదు అనేది పద్ధతి కాదు.
Okay sir.
క్లియర్గా చెప్తున్నాను నేను, నా హయాంలో ఇటువంటిది జరగద్దు.
సరే సార్. సరే సార్.
ఎవరన్నా రాని సార్ నాకు ఇల్లు కావాలంటే వాడికి శాంక్షన్ ఇచ్చేయండి, నా దగ్గర రాకుండా పర్వాలేదు,
సార్.
వాడికి ఇల్లు ఇచ్చేయండి.
Okay sir.
Right, మార్కెట్ నేను చాయ్ దగ్గర వస్తాను.
సరే సార్. సరే సరే సార్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.